Welcome to Praja Prakasam News. Bapatla జిల్లా కొరిశపాడు మండలం తిమ్మన్నపాలెంలో 150 సంవత్సరాలు మర్రి చెట్టు మహావృక్షంగా నీడని ఇస్తూ తమకు ఆహ్లాదాన్ని కలిగిస్తున్నదని గ్రామంలోని పలువురు ప్రజలు ఆదివారం తెలియజేశారు. ఎండకి వానకి ఈ మహావృక్షం తమకు ఎంతగానో ఆసరాగా మారిందని వారు తెలిపారు. 150 సంవత్సరాల నుంచి ఈ వృక్షం ఇప్పటి తరానికి కూడా చల్లదనాన్ని ఇస్తుందని వారు పేర్కొన్నారు. స్వచ్ఛమైన గాలి కోసం తామంతా సేద తీరుతామని గ్రామస్తులు చెబుతున్నారు.
మాది తిమ్మనపాలెం. చెట్టు మాకు తెలియదు, దాదాపు మాకు 70 ఉన్నాయి. అంతకు ముందుగా మేము అనుకోని ఇంకో 70 ఉండొచ్చు అనుకుంటున్నాను. మా తాత వాళ్ళ టైంలోనే అప్పటి నుంచి ఉంది. ఈ ఇక్కడ రోడ్డు ఈ వాళ్ళు అంతా ఎప్పటిగా చెట్టు మాత్రం కొంచెం దెబ్బతింది మొత్తానికి. మంది కూర్చుండే దావు. దీని పక్కనే సచివాలయం అన్నీ ఉన్నాయి, దీని పక్కనే ఉన్నాయి. పైగా ఎర్రబాలెం పోయే రోడ్డు ఇది. ఇక్కడ జనం వస్తా పోతా కూర్చుంటారు బాగా. గాలి తీసుకుంటూ చల్లగా బాగానే చెట్టు బాగానే మంచి గాలి గాలి బాగానే ఉంది.
ఆరివారి సత్రం ఒకటి ఉండేది ఇక్కడ పూర్వంలో. ఆ సత్రం, ఈ మర్రి చెట్టు, జనమంతా ఊరి జనమంతా ఇక్కడే ఉండేవాళ్ళు. కోనేరు, ఇక్కడ మంచినీళ్ళు కూడా బావిలో మంచినీళ్ళు చాలా స్వీట్గా ఉంటాయి. ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ ఈ గ్రామం నుంచే మంచినీళ్ళు తెచ్చుకునే పరిస్థితి. ఇప్పుడు కూడా ఈ లారీ వాళ్ళు, తమిళనాడు లారీలు కానీ ఎవరైనా కానీ వచ్చి ఈ మంచినీళ్ళ కోసం ఆరుబల్ల పట్టుకొని పోవడం, ఈ చుట్టుపక్కల ఎర్రపాలెం వాళ్ళు అటు ఇటు కొంచెం ఈ చెట్టు కింద కాస్త కూర్చోవటం, ఆటోల కోసం వెయిట్ చేయటం. గ్రామంలో ఉన్న పెద్దవాళ్ళు కూడా వచ్చి కాసేపు మధ్యాహ్నం పూట ఇంటికాడ ఖాళీ ఉండదని ఇక్కడ వచ్చి ఆ గాలి కోసం ఈ చెట్టు కింద కూర్చొని ప్రశాంతంగా నాలుగు మాటలు చెప్పుకొని పోవడం అలవాటు. ఈ చెట్టు చరిత్ర కూడా దాదాపు 150 సంవత్సరాల పైనే ఉంటుంది.